హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే మొన్న నర్సరీ నుంచి మొక్కలైతే తీసుకొచ్చానండి. ఈ మధ్య ఎక్కువ ఎక్కడ చూసినా కూడా Rosemary అనేది చాలా ఎక్కువగా వినిపిస్తుంది కదా, హెయిర్కి చాలా మంచిది, ఈ వాటర్ స్ప్రే చేసుకుంటే హెయిర్ జుట్టు రాలడం తగ్గుతుందని చెప్పేసి వింటున్నాం కదా. అందుకని నేను కూడా రెండు మొక్కలు అయితే తీసుకొచ్చాను నర్సరీకి వెళ్ళి. అట్లనే దాంతోపాటు ఒక గులాబీ కూడా, గుత్తు గులాబీలు ఉంటాయి కదండి, అదొకటి తీసుకొచ్చాను అనమాట మొక్క. ఇవి వచ్చేసి ఒకటి ఫార్టీ రూపీస్ పడ్డాయి. రెండు మొక్కలు తీసుకొచ్చాను, ఎందుకన్నా మంచిది అని చెప్పేసి. అట్లనే ఇది వచ్చేసి సెవెంటీ రూపీస్ అయితే పడిందండి మొక్క. తీసుకొచ్చి ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది. తీసుకొచ్చిన ఒక వన్ వీక్ పక్కన పెట్టేశాను. అంటే మన వాతావరణం అలవాటు అవ్వాలి కాబట్టి వాటికి మార్చకుండా వదిలేసాను. ఆ తర్వాత అనుకోకుండా ఊరి ప్రయాణం వచ్చి వెళ్ళాల్సి వచ్చింది. ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల అలా five days five days five days అలా ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందనమాట. ఈరోజు అయితే వీటిని రిపోర్ట్ చేస్తున్నాను. ఒక మొక్క కోసం కుండీ అయితే తీసుకున్నాను. నా దగ్గర ఎలాగో బకెట్స్ ఉన్నాయి కాబట్టి వాటిల్లో పెడదాంలే అనిపించింది. రెండు మొక్కలు, ఒకటేమో కొంచెం బాగుంటుందని తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడింది. దీనికైతే కింద హోల్స్ అవి కూడా పెట్టేశాను. తర్వాత ఇప్పుడు ఈ మొక్కలు అయితే మనం రిపోర్ట్ చేసేద్దాం. నేను ఎలా రిపోర్ట్ చేస్తాను అన్నది అయితే చూపిస్తానండి. అవి తెచ్చిన తర్వాత మనం వెంటనే అయితే పెట్టుకోకూడదు, కొంచెం మన ఈ వాతావరణం అలవాటు అయ్యే వరకు వీటిల్లోనే ఉంచాలి. ఇప్పుడైతే వీటిని రిపోర్ట్ చేస్తాను, చూసేయండి. ఇందులో మనం డ్రైన్ హోల్స్కి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే కొంచెం ఎండిన ఆకులు లేదంటే ఇలాంటి కొమ్మలు ఏవైనా కూడా వేయచ్చు, డ్రైన్ హోల్స్ మట్టితో మూసుకుపోకుండా ఉండడానికి అంతే. ఇది కూడా మనకి కంపోస్ట్లో కూడా తయారైపోతుంది. అలానే ఇందులో కూడా మట్టి అనేది అయితే రెడీ చేసి పెట్టేశానండి. చూడండి, ఇది కిచెన్ వేస్ట్తో చేసుకున్న కంపోస్ట్ అనమాట. ఇందులో కిచెన్ వేస్ట్, మట్టి, అలానే కౌడంగ్ పశువుల ఎరువు కూడా ఉంది. ఇదైతే మనం ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇదైతే ఎప్పుడు రెడీగా పెట్టుకుంటానండి, జల్లించి పెట్టుకున్నాను అనమాట. ఇలాంటి చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది మనకి. అదే పెద్ద మొక్కలు పెట్టేదైతే కనుక నేను ఆకులు అలానే కర్ర పుల్లలు ఉంటాయి కదా, వాటితో పాటు వేసేస్తూ ఉంటాను. సగం వరకు నింపుకుని పక్కన పెట్టుకుందాం. అండ్ మొక్క మొక్కనైతే చాలా జాగ్రత్తగా తీయాలి, కవర్ చింపాల్సిన అవసరం లేదండి, ఇలా పట్టుకుని లాగితే వచ్చేస్తుంది. మనం మొక్క పెట్టే ముందు వాటర్ చేయడం అయితే ఆపేయాలి, అప్పుడు మనకి ఇలా ఈజీగా తీయడానికి వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో మొక్క. స్మెల్ అయితే చాలా బాగుందండి, మంచి వాసన వస్తుంది. చూద్దాం, కొంచెం మట్టి తీద్దాం, మళ్ళీ పైన వేసుకోవచ్చు.
చూడండి అసలు ఎంత పొడి పొడిగా ఉందో మట్టి. ఇలా ఉంటే కనుక మనకి వేర్లు అన్నవి చాలా ఈజీగా లోపలికి స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. చూడండి మొక్క ఎంత చక్కగా పెట్టేశాను. ఇప్పుడైతే ఇందులోకి మట్టి వేసేద్దాం. కొంచెం పైకి కనిపించేలాగా వేయండి. అలానే పెద్దది టెన్ లీటర్స్ తీసుకున్నానండి టబ్బు. ఇందులోకైతే గులాబీ మొక్కను పెడదాము. దీన్ని కూడా అంతే ఇలా పట్టుకుని కిందకి జాగ్రత్తగా తీసుకోవాలి. ఓకే, ఈ టబ్స్ అన్నీ నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. అక్కడ కూడా కనిపిస్తున్నాయి కొన్ని టబ్స్. అన్నీ కూడా చక్కగా రీ ఇలా వెంటనే ఏదో ఒక మొక్క వేసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి రెడీ చేసి పెట్టుకుంటానండి ఎప్పుడు కూడా. అలానే ఈ మొక్కను కూడా ఈ టబ్లో పెడతానండి. వాటర్ వాటర్ can ఉంటుంది కదా, అందులో పెడుతున్నాను. జస్ట్ మొక్క ముట్టుకుంటేనే స్మెల్ వచ్చేస్తుంది మనకి. మరువము గాలికి ఎలా స్మెల్ వస్తుందో అలా అన్నమాట. వేరు కూడా చాలా బాగా ఉంది చూడండి, ఇవన్నీ కూడా వేర్లే. ఇది కొంచెం పెద్ద మొక్కే అవుతుంది అంటున్నారు, అందుకనే నేను ఇలా అయితే పెడుతున్నాను. కొంచెం మట్టి అయితే కదిపాను వేర్లు బాగా వెళ్ళడానికి. దీని మీద కొంచెం నల్ల మట్టి కూడా వేసేద్దాం. ఇది కొంచెం ఇంటి ముందు పెడదాంలే, మంచి స్మెల్ వస్తుంది గుమ్మం దగ్గర అనిపించి ఆ బకెట్ అయితే ఈ ఇది తీసుకున్నాను అనమాట. అలానే వాటరింగ్ కూడా చేసేస్తున్నాను. నేను తెచ్చినప్పుడు దీనికి ఒక్క పువ్వే ఉందండి, ఏమీ లేవు ఇంక అసలు, ఒక మొగ్గ కూడా లేదు. నేను ఇక్కడికి తెచ్చిన ఫిఫ్టీన్ డేస్లో చూడండి మూడు మొగ్గలు అయితే వచ్చాయి, చిగురు వచ్చేసి. తెచ్చిన రోజు వీడియో తీయలేదు నేను, తీసుంటే అదొక్క ఫ్లవరే కనిపించుండేది. ఈరోజు అయితే ఈ మూడు మొక్కలను అయితే రీపోర్ట్ చేసుకున్నాను. చూద్దాం, మీకు అప్డేట్ ఇస్తాను ఈ మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అని. Rosemary కూడా ఎలా యూస్ చేయాలి అనేది కూడా మీకు చెప్తానండి. ఈ వాటర్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. మొక్కలు అయితే హెల్తీగానే ఉన్నాయి, తెచ్చినప్పుడు కన్నా ఇప్పుడు బాగున్నాయి. కొత్త చిగుర్లు కూడా వచ్చాయన్నమాట ఈ ఫిఫ్టీన్ డేస్లో.
రెండు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. అలాగే ఇది కూడా కొత్త మొగ్గలు అయితే వచ్చాయి. ఇది అయిపోయింది కాబట్టి దీన్ని ప్రూన్ చేసేయచ్చు. మనకి గులాబీ మొక్కలు ఎక్కువ పువ్వులు రావాలంటే ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉండాలండి, అప్పుడే బాగా వస్తాయి. నావి లాస్ట్ సమ్మర్లో చనిపోయాయి అన్నమాట మొక్కలన్నీని, అందుకే నాకు ఇప్పుడైతే ప్రజెంట్ లేవు. అందుకే ఒకటి రెండు మొక్కలు అయితే ఒక్కొక్కటి తెస్తున్నాను. కొత్త మొక్కలు మళ్ళీ పెడదాం. ఇంకా ఈరోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.